మొబైల్ దొంగతనం చేయటం ఏంటి, దానికి నెలకు 25,000 జీతం ఏంటి అనుకుంటున్నారా? వినడానికి విచిత్రంగా ఉన్నా ఇది నిజం. అంతేకాదు, దొంగతనం ఎలా చేయాలో 45 రోజుల పాటు శిక్షణ కూడా ఇస్తారట. ఇది మరీ విచిత్రంగా ఉంది కదూ. ఇది ఎక్కడో కాదు, గుజరాత్లో ఇప్పుడిదో రకమైన దందా యథేచ్ఛగా సాగుతోంది. అహ్మదాబాద్ క్రైమ్ బ్రాంచ్ పోలీసులు ఇద్దరు అనుమానితులను అదుపులోకి తీసుకుని విచారించడంతో ఈ షాకింగ్ విషయం వెలుగు చూసింది. చోరీ చేసిన మొబైల్స్ను ముఠా నిర్వాహకులు అన్లాక్ చేసి బంగ్లాదేశ్, నేపాల్కు పంపి సొమ్ము చేసుకుంటారు. నిందితులను సూరత్కు చెందిన అవినాష్ మహతో, శ్యామ్ కుర్మీగా పోలీసులు గుర్తించారు. వారి నుండి 58 మొబైల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. వీటిలో 29 ఐఫోన్లు, 9 వన్ ప్లస్ ఫోన్లు ఉన్నాయి. వీటి విలువ 20 లక్షలకు పైగా ఉంటుందని పోలీసులు తెలిపారు. అవినాష్, శ్యామ్ ఇద్దరు జార్ఖండ్లో కూలీలుగా పనిచేస్తుంటారు. అవినాష్ సోదరుడు పింటూ మహతో రాహుల్ మహతో అనే వ్యక్తితో కలిసి గుజరాత్లో మొబైల్ చోరీ చేసేవాడు. చోరీ చేసిన ఫోన్లను అన్లాక్ చేసి బంగ్లాదేశ్, నేపాల్కు పంపేవారు. వీరిద్దరూ కలిసి అవినాష్, శ్యామ్ను పని పేరుతో పిలిచి శిక్షణ ఇచ్చి నెలకు 25,000 వేతనంతో మొబైల్స్ చోరీ పనిలో పెట్టుకున్నారు. కాగా అహ్మదాబాద్, గాంధీనగర్, వడోదర, ఆనంద్, రాజ్కోట్ వంటి ప్రాంతాల్లో మొబైల్స్ దొంగతనం చేసేవారని, ఇందుకు సంబంధించి 19 ఫిర్యాదులు అందినట్టు పోలీసులు వివరించారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. దొంగతనం చేయటానికి కూడా శిక్షణ ఇచ్చి ఉద్యోగం ఇవ్వటం వినడానికి విచిత్రంగా ఉంది కదా. మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.